CM Revanth Reddy మరోసారి ఇవాళ ఢిల్లీకి వెళ్లబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీ మీటింగ్ లో పాల్గొనబోతున్నారు. తెలంగాణలోని మిగతా 4 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉంది. అలాగే రానున్న లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కాంగ్రెస్ అగ్రనేతలు రేవంత్ కు దిశానిర్దేశం చేయబోతున్నారు. తెలంగాణలో మరో 4 లోక్సభ స్థానాలను అభ్యర్థులను పెండింగ్లో పెట్టింది హస్తం హైకమాండ్. 4 చోట్ల రాష్ట్ర నేతల్లో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో అభ్యర్థులను ఖరారు చేయలేదు. వరంగల్, ఖమ్మం, కరీంనగర్తో పాటు హైదరాబాద్ లోక్సభ స్థానానికి అభ్యర్థులను ఇవారు ఖరారు చేసే అవకాశం ఉంది. ఖమ్మం, వరంగల్ సీట్లకు పోటీ భారీగా ఉంది. ఖమ్మం సీటు కోసం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తన సతీమణి కోసం పట్టుబడుతుండగా మంత్రి పొంగులేటి తన సోదరుడి కోసం ఈ సీటు కావాలని కోరుకుంటున్నారు. దీంతో ఇక్కడ అభ్యర్థి ఎంపిక కాంగ్రెస్ నేతలకు తలనొప్పిగా మారింది. ఇక వరంగల్ సీటు కోసం రాజయ్య పోటీ పడుతుండగా కొత్తగా కడియం కావ్య కూడా రేసులో ఉన్నారు. పసునూరి దయాకర్ కూడా ఈ సీటు కోసం లాబింగ్ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ ఇవాళ మరోసారి భేటీ కాబోతుంది. ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో సాయంత్రం ఈ సమావేశం జరగబోతుంది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. తెలంగాణ నుంచి CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సమావేశానికి హాజరవుతారు. ఇందుకోసం ముగ్గురు నేతలు ఇవాళ ఢిల్లీ వెళ్లబోతున్నారు.